హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season 9లో ఈరోజు సంజన గారి మీద ఎంతమంది అరిచారండి. హౌస్ మేట్స్ ఆల్మోస్ట్ అందరూ అరిచారు. కానీ ఆమె ఎక్కడ కూడా ఆమె పేషెన్స్ని వదలకుండా చాలా కూల్గా సమాధానం చెప్పింది. ఆమె కొన్ని పొరపాట్లలో కొన్ని మాటలైతే వదిలేస్తూ ఉంటుంది, కానీ మనిషి మాత్రం చాలా డీసెంట్గా బిహేవ్ చేస్తుంది చాలా సార్లు కూడా. అంటే చాలామంది అనొచ్చు దొంగతనాలు చేస్తుంది, అది డీసెన్సీయా క్లాసా అని ఇట్లాంటి మాటలు అనొచ్చు. కానీ ఆమె దొంగతనాలు ఆమె ఇంటికి తీసుకోబోయి ఏదో చేసుకునేదానికి కాదు కదా, గుడ్లన్నీ ఎత్తుకోబోయి జస్ట్ ఫన్ కోసం మాత్రమే చేస్తుంది. అయినా వీటన్నిటి గురించి కాదు, ఇప్పుడు ఓన్లీ కెప్టెన్సీలో ఆమె చేసినది తప్పు అని చెప్పేసి చాలామంది తమ్నైల్స్ పెడుతూ ఆమెని చాలా బ్యాడ్గా చేస్తున్నారు. ఇక ఆమెకి ఓటింగ్ కూడా తగ్గిపోతుంది కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆమె పిఆర్ని నేనైతే కాదు, జస్ట్ నాకు అనిపించిన విషయాన్ని మీతో షేర్ చేస్తున్నాను, ప్లీజ్ దయచేసి చూడండి. సో ఇక్కడ రెండున్నాయి విషయాలు. సో ఒకటి, ఇమ్మాన్యుయల్ని కెప్టెన్ చేయాలని ఆమె ప్రతి ఒక్కరికి హౌస్ మేట్స్ అందరికీ చెప్పింది. అలాగే ఆమె నా వల్లే పాపం తన కెప్టెన్సీ పోయింది కాబట్టి తనకి నేను ఎలాగైనా కెప్టెన్సీని తనకు అందించాలి అని చెప్పేసి ఆమె బలంగా నమ్ముతూ బలంగా ప్రార్థన చేసుకుంటూనే ఉంటుంది. ఎప్పుడు అవకాశం వచ్చినా అతనికి హెల్ప్ చేస్తూనే ఉంటుంది. సో మీరు చూసినట్లయితే ముందు ఎపిసోడ్స్లో కూడా భరణి గారు, ఫ్లోరా గారు ఒక బాల్ గేమ్ ఆడతారు కదా అందరూ కలిసి, దాంట్లో కూడా సుమన్ శెట్టి వాళ్ళ టీంకి ఎక్కడ పాయింట్స్ రాలేదని చెప్పి ఇంకెందుకు నేను వెళ్ళి ఇమ్మాన్యుయల్ వాళ్ళకన్నా హెల్ప్ చేస్తాను, సో తనన్న కెప్టెన్ అవుతాడు కదా అని అక్కడ హెల్ప్ చేసింది. రెండోసారి వెల్క్రో బాల్స్ వేసేటప్పుడు కూడా తను ఇమ్మాన్యుయల్కి హెల్ప్ చేసింది, ఇంకెవరికి హెల్ప్ చేయలేదు. ప్రతిసారి కూడా ఆమె తనకి హెల్ప్ చేస్తూనే వస్తుంది. ఈరోజు కూడా కెప్టెన్ చేయాలని అనుకునింది, ప్లస్ చేస్తుంది కూడా. ఇక్కడ ఏం జరిగిందంటే నిఖిల్కి ఆమె ఎందుకు ఛాన్స్ ఇచ్చిందంటే, ఈ వారంలో తన ఆట చూసుకుంటే నిఖిల్ పాపం ఆ మాధురి గారు ఎన్ని ప్రయత్నాలు చేశారో మీరు ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళకి అర్థమవుతుంది. నేను డబ్బులు ఇస్తాను, నువ్వు మా పక్కన వచ్చేసాయి, మా పక్కన వచ్చేసాయి, మాకు బలవంతులు కావాలి, అందరూ ఆ సంజనా టీంలోకి వెళ్ళిపోయారని చెప్పేసి ఎన్నిసార్లు అడిగినా కానీ నిఖిల్ మాత్రం నేను వన్స్ ఆమెకి మాట ఇచ్చాను, ఆమె దగ్గర నుంచి నేను రాను, డబ్బులు లేకపోయినా పర్వాలేదని చెప్పి ఆమె దగ్గర నిలబడ్డాడు. అంత నమ్మకస్తుడుని ఇప్పుడు కానీ తీసేస్తే ఎంత అసలుకి బ్యాక్ స్టాపింగ్ అంటే బ్యాక్ స్టాప్ చేసిందని ఆమెను ఎంత నెగిటివిటీ చేస్తుండేవాళ్ళండి. ఇదంతా ఆలోచించి ఆమె అబ్బాయికి ఇచ్చింది. ఏమైంది ఇప్పుడు అంటే తన కొడుకు మీద అంటే ఇమ్మాన్యుయల్ మీద తనకు నమ్మకం ఉంది, తను కూడా చక్కగా ఆడతాడు గెలుస్తాడనే నమ్మకంతోనే ఆమె ఆ పని చేసింది. లేదు అని అంటే నిఖిల్కి కూడా తెలుసు ఇమ్మాన్యుయల్కి ఖచ్చితంగా కెప్టెన్ చేయాలని సంజన గారు బలంగా అనుకుంటున్న విషయం తనకు తెలుసు. అందుకే గౌరవ్ కూడా ఇమ్మాన్యుయల్ని తీయలేదు, కళ్యాణ్ని తీశాడు. సో లాస్ట్ వరకు ఎవరుంటారో చూసి అప్పుడు డిసైడ్ చేయాలి. కానీ ఆమె ముందుగానే ఇలా చేసిన అందరూ హౌస్ మేట్స్ అంతా ఆమె మీద పడిపోయారు కదా, నిజంగా ఆమె ఎంత బాధపడి ఉంటుంది. ఇవన్నీ ఆలోచించకుండా ఆమె ఏదో తప్పు చేసింది అన్నట్టుగా మాట్లాడుతుంది.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching. Bye bye.